రెండో విడత సర్పంచ్ ఎన్నికల ప్రచారం చివరి దశకు చేరుకోవడంతో అభ్యర్థులు ప్రచార హోరు పెంచారు. ఈ క్రమంలో మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం వెంకటాయపల్లి గ్రామ సర్పంచ్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సకెరి రామాంజనేయులకు బ్యాటు గుర్తు రావడంతో తన మద్దతుదారులతో కలిసి గల్లి గల్లి తిరుగుతూ ప్రతి ఓటర్ను ఆప్యాయంగా పలకరిస్తూ బ్యాటు గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా తనకు ఏ పదవి లేకుండా ఎన్నో సామాజిక కార్యక్రమాలను చేశాను. ఇప్పుడు సర్పంచ్గా గెలిపిస్తే మరిన్ని అభివృద్ధి పనులు చేసి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా మారుస్తానంటున్నారు. గతంలో ఎల్లమ్మ గుడి దగ్గర వాటర్ ట్యాంకు ఏర్పాటు, రంగనాయక స్వామికి పల్లకి చేయించానని, అదేవిధంగా విద్యార్థులకు ఉచిత కరాటే క్లాసులు, బ్యాగులు, గ్రంథాలయంకు బుక్స్, కంప్యూటర్ను అందజేయడం జరిగిందన్నారు. ఆపదలో ఉన్నవారికి అండగా ఉన్నానన్నారు. కావున గ్రామ ప్రజలందరూ నాకు ఒక అవకాశం ఇచ్చి బ్యాటు గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తే గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తానన్నారు.
సగ్గరి రామాంజనేయులు. మా విలేజ్ వచ్చి వెంకటాయపల్లి, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా. నేను ఇక్కడ స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్ పోటీ చేస్తున్నాను. ఇక్కడ నాకు బ్యాట్ గుర్తు కేటాయించడం జరిగింది. ఈరోజు నేను సర్పంచ్ నిలవడానికి కారణం, మా విలేజ్లో డెవలప్మెంట్కు చాలా వెనుకబడి ఉంది కనుక మా యువత మొత్తం కలిసి నన్ను ఆశ్రయించడం జరిగింది. మీరు సర్పంచ్గా నిలబడితే మన ఊరిని మార్చుకునే చాలా అవకాశం ఉంటుందని చెప్పి కనుక పెద్ద మనుషులు అందరితో ఆలోచన చేసి నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత 3 సంవత్సరాలుగా నేను ఈ ఊరికి సేవ చేస్తూ, నాకు తోచిన చిన్న చిన్న పనులు చేస్తూ ముందుకు సాగుతున్నా. ఆ జనమంతా కలిసి నాకు ఈరోజు నన్ను నిలవడమని చెప్పడం జరిగింది. ఈరోజు ప్రజల కోరిక మేరకు నేను ఈరోజు సర్పంచ్గా నామినేషన్ చేయడం జరిగింది. రేపు 14వ తారీఖు నాడు ఎలక్షన్ ఉండబోతుంది. దాంట్లో విజయం సాధించి మా ఊరికి ఎన్నో పనులు చేయాలని కోరిక ఉంది. అలాగే ఊరిని మంచి డెవలప్మెంట్ దిశగా తీసుకెళ్లాలని ఆశిస్తున్నా. గ్రామ పెద్దల ఆశీస్సులతో నేను మా ఊరికి అనేకమైన పనులు చేసి గవర్నమెంట్కు మరియు రాజకీయ నాయకులకు అందరికీ అనుసంధానంగా పనిచేస్తూ నేను కూడా మా విలేజ్ని డెవలప్ చేసుకోవాలని సంకల్పంతో ఉన్నా కనుక నాకు మా విలేజ్ పెద్దలందరూ కలిసి, యువకులు మరియు మహిళలు అందరూ కలిసి నాకు ఓటేసి గెలిపిస్తే మీ నమ్మకాన్ని మంచిగా మీ నమ్మకాన్ని నిలబెడతానని చెప్పి కోరుకుంటూ తెలియజేస్తున్నాను. నేను గతంలో కూడా మా విలేజ్లో చిన్న స్కూల్ పిల్లలకి బ్యాగ్స్ కానీ, స్కూల్ కిట్లు కానీ, మరియు వారికి కరాటే నేర్పిస్తున్నాను. మా ఊళ్ళో స్కూల్ పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరికీ కరాటే నేర్పించి మాస్టర్ని పెట్టి అతనికి మంత్లీ శాలరీ ఇచ్చి 10,000 రూపాయలు శాలరీ ఇస్తున్నా. అతని శాలరీ ఇచ్చి అతని మా ఊరు పిల్లలందరికీ కరాటే పోటీలు మరియు గేమ్స్ అన్ని ఆ గేమ్స్లో ముందుండాలి, ముందు ముందు భవిష్యత్తులో వారు మంచిగా ఉన్నత స్థాయికి చేరుకోవాలని చెప్పి ఆశిస్తూ వాళ్ళకి ఇది చేయడం జరుగుతుంది. కావున ఇంకా అనేకమైన పనులు చేస్తున్నా. ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఊళ్ళో ఏ ఏ విషయం ఉన్నా కూడా నేను నన్ను ఆశ్రయిస్తే నేను ముందుండి చేయడం జరిగింది. దానికి నన్ను గుర్తింపుగా ఈరోజు మా గ్రామ ప్రజలందరూ కలిసి నాకు శ్రీకారం చుట్టారు. ఈరోజు నాకు సర్పంచ్గా గెలిపిస్తామని చెప్పి నాకు మాట ఇచ్చారు. కనుక నేను ఈ నిర్ణయం తీసుకున్నా. ఇంకొకటి, విలేజ్లో దేవాలయాలకు కానీ, మరియు యువతకి ఆట వస్తువులు కానీ, మరియు రైతులకు ట్రాన్స్ఫార్మర్లు కానీ, మరియు వీధి లైట్లు కానీ, ఇవన్నీ నా సొంత ఖర్చులతో నా 3 సంవత్సరాల నుంచి నా విలేజ్కి ఎంతో కొంత చేయాలని చెప్పి కోరికతో నేను చేసిన కనుక మా గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి కోరుతున్నా. ఇంకొకటి, ఇంకా ముందు సర్పంచ్ అయిన తర్వాత ఇంతకు ముందు లాగా రాజకీయాలకు ఎలాంటి తావు లేకుండా నేను ముందుకు సాగాలనుకుంటున్నా. పెద్దల సమక్షంలో పెద్దలు మరియు యువకులతో ఒకటి గ్రామ డెవలప్మెంట్ కమిటీ కూడా వేద్దాం అనుకుంటున్నా. ఆ డెవలప్మెంట్ కమిటీ ద్వారానే మా ఊర్లో ప్రతి ఒక్కటి కూడా నిర్ణయాలు తీసుకొని పని చేసుకుంటామని చెప్పి ఆశిస్తూ మా ఊ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నా కనుక నాకు బ్యాటు గుర్తు కోటేసి గెలిపిస్తారని చెప్పి కోరుతున్నా.
మండలం దేవరకద్ర, మహబూబ్నగర్ డిస్టిక్. మా గ్రామం లోపల సర్పంచ్గా చక్కరి రామాంజనేయుని గెలిపేయాలని చెప్పి మనవి చేస్తున్నాము. మేము కదా 7వ నెంబర్ వార్డు నెంబర్ని మేము 10 నెంబర్లు 7వ వాడ అన్ని వాడలతో 10 మందిని కలిసి మా రామాంజనేయులు గెలవాలని చెప్పి మేమంతా మా గ్రామం అంతా కలిసి ఏకతాటిగా మేము నిలబడ్డాము. కాబట్టి మేము ఇండిపెండెంట్గా ఉన్నాం అంతే. ఎదుటి వాళ్ళంతా కలిసి వాళ్ళు పార్టీల పరంగానే ఉన్నారు, వాళ్ళు మేమైతే ఇండిపెండెంట్గా ఉన్నాం. కాబట్టి మా గ్రామాన్ని మేము డెవలప్మెంట్ చేయాలని చెప్పి మేము యూత్ పిల్లలంతా కలిసి పెద్దలు సంస్కారంతో పెద్దలు, చిన్నలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరి దయ వల్ల మా రామాంజనేయులు నిలబడితే మాకు ఎన్నో సౌకర్యాలు ఉంటాయి, మా పిల్లల భవిష్యత్తు ముందుకు బాగుంటుందని చెప్పని మేమందరం ఆలోచించి పిల్లలందరం కలిసి యూత్ పిల్లలందరూ కలుసుకొని సౌకర్యాలు మాకు అన్ని బాగుంటాయి. పిల్లల క్రీడా పోటీలు నేర్చుకున్న వాళ్ళకి సౌకర్య పైసలు బ్యాగులు కానీ మంచి కానీ చెడ్డ కానీ పెన్నులు కానీ అతను చూసుకుని మేము తల్లిదండ్రులు బయట వలసకి వెళ్ళినా కూడా అతడు తల్లిదండ్రులాగా చూపిస్తున్నాడు, పిల్లలు చేపిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మొన్న కూడా పోటీకి పోతే కూడా అందరూ గోల్డ్ మెడల్ సంపాదించిన పిల్లలు కొన్ని మెడల్ సంపాదించుకొచ్చారు పిల్లలు తెచ్చారు. కాబట్టి మాకు అదే గర్వకారణం అని చెప్పి అతని కోసం మేమందరం గర్వంగా ఉండి ఆ రామంజనాలు గెలిస్తే మాకు కొన్ని పనులు అవుతాయి. ఇదివరకు మస్తు చూసినాము, మా గ్రామం లోపల పెద్ద పెద్ద మనుషులు చూసినాం, 40 ఏళ్ళు చేసిన వాళ్ళు చూసినాం, 50 ఏళ్ళు చేసిన చూసినాం, 30 ఏళ్ళు చేసిన చూసినాం. వాళ్ళ సంస్కారాన్ని మేము వదులుకున్నాం. ఇప్పుడు మాకు అన్ని తెలిసి కూడా ఇప్పుడు మేము వెనక్కి పడిపోతే మాకు ముందు భవిష్యత్తు బాగుండదని చెప్పని మా రామంజనాలు గెలిచిన అనుకో రేపు మా భవిష్యత్తు బాగుంటుందని చెప్పి అనుకోని మేమందరం సహకరించాలని చెప్పి మా గ్రామానికి నమస్కరించి మా గ్రామ పెద్దలు కానీ యువకులు కానీ అందరికీ చేతితో జోడించి మొక్కుతున్నాం. చక్కెర రామాంజనేయులు బ్యాట్ గుర్తుతోటి ఓటేసి గెలిపేయాలని చెప్పని నాది కదా గ్యాస్ పొయ్యి గుర్తు, కాబట్టి మా గ్రామం లోపల అందరికీ సహకరించాలి. మా వాడలకు అందరి 10 వార్డులకు సహకరించి మా గ్రామ సర్పంచ్ గారికి సక్కరి రామాంజనేయులు గారికి గెలిపించాలని, బ్యాట్ గుర్తుకేసి ఓటేసి గెలిపించాలని చెప్పి మా యొక్క యూత్ తరఫున నేను కూడా కోరుకుంటున్నాను. గ్రామ పెద్దలందరికీ నమస్కారం.
గౌరవనీయులైన మన రామాంజనేయులు అన్నగారు స్వతంత్ర అభ్యర్థిగా వెంకటాపల్లి గ్రామంలో సర్పంచ్గా నిలబడుతున్నారు. ఆయనని చిన్నలు పెద్దలు గ్రామంలో అన్నలు తమ్ముళ్ళు అందరు కలిసి ఆశీర్వదించి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మరియు వారు చేసిన సేవలు మన గ్రామంలో మన స్కూల్కి కానీ పిల్లలకు కానీ టాలెంటెడ్ పర్సన్ పిల్లలకు కానీ ఇంకా ఊళ్ళో స్కూల్లో ఉన్న కార్యక్రమాలు కానీ ఊళ్ళో ఏమైనా చిన్న చిన్న సమస్యలు వస్తే కానీ అన్నగారు చూసి ఆదుకున్నారు. చిన్న పేద కుటుంబాలను కూడా ఆదుకున్నారు. చిన్న చిన్న కుటుంబాలని వాళ్ళకి తగిన విధంగా పారితోషికాలు ఇచ్చి వాళ్ళకు టాలెంట్ పరంగా ఎంకరేజ్మెంట్ చేశారు. అందుకని మన అన్నగారిని తప్పకుండా మనకు అధిక మేరతో గెలిపించాలని కోరుతున్నాను.